జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ మహాసభలు బద్వేలు నియోజకవర్గంలో తలమానికమైనటువంటి బద్వేలు పట్టణ మున్సిపాలిటీ సమగ్రాభివృద్ధి పైన భవిష్యత్తు కార్యాచరణ ఉద్యమాలు చర్చించబడతాయి. ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ అనేక పంచాయతీల కలయికతో ఏర్పడింది. ఈ మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి ప్రజలపై భారాలు వేయడం తప్ప మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేసినటువంటి పాపాన పోలేదు పాలకులు. ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ ప్రాంతంలో అభివృద్ధి అంటే స్లమ్ ఏరియాస్, నిరుపేదలు జీవించేటువంటి కాలనీలు మున్సిపాలిటీ పరిధిలో చివర కొండతిప్పలపైన ఉన్నాయి. వాటికి కనీస మౌలిక సౌకర్యాలైనటువంటి రోడ్లు, కరెంటు, అట్లాగే స్కూల్స్, అంగన్వాడీ సెంటర్లు, హెల్త్ సెంటర్లు ఇటువంటి ఏవి కూడా ఇప్పటి వరకు మున్సిపాలిటీ అయినప్పటి నుంచి ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. రెండోది, బద్వేలు మున్సిపాలిటీలో 30% మాత్రమే రిజిస్టర్ ల్యాండ్ ఉంది, 70% గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఈ గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నటువంటి వాళ్ళ స్థలాలన్నీ కూడా క్రమబద్ధీకరణ చేసి లెవీ తీసుకొని వాళ్లకు ఎంఆర్ఓలు, గోపారం బద్వేలు ఎంఆర్ఓలు రిజిస్టర్ చేస్తామని గతంలో అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి డబ్బులు జమ చేసుకున్నారు. కానీ ఆ డబ్బులకు జమా ఖర్చు చెప్పడం లేదు, వాళ్లకు రిజిస్టర్ చేయించడం లేదు. ప్రజల సొమ్ము బహిరంగంగా బొక్కినటువంటి చరిత్ర బద్వేలు మున్సిపాలిటీ పాలకులకు ఉందనేటువంటిది మేము ఆరోపించదలుచుకున్నాం. అలాగే బద్వేలు మున్సిపాలిటీకి సంబంధించి చూస్తే ఈరోజు స్లమ్ ఏరియాస్లో పక్కా బిల్డింగులు శాంక్షన్ చేయడం లేదు. కారణం ఏమంటే మీకు పట్టాలు లేవంటున్నారు. కానీ వాళ్లకు డోర్ నెంబర్లు వేశారు, మీటర్లు ఇచ్చినారు, పన్ను కట్టించుకుంటా ఉన్నారు. కానీ వాళ్లకు ఈరోజు మౌలిక సౌకర్యాలు అడిగితే వాళ్లకు ఈ రకమైనటువంటి సొట్లు చూపిస్తా ఉన్నారు. ఇది సరైంది కాదనేది సిపిఎం పార్టీ అభిప్రాయం. అట్లాగే బద్వేల్ మున్సిపాలిటీకి సంబంధించి మనం చూస్తే ప్రధానంగా అనేక సార్లు గ్రాంట్లు గవర్నమెంట్ నుంచి వచ్చాయి. ఒకసారి 110 కోట్లు వచ్చింది, మళ్ళా 90 కోట్లు వచ్చింది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. చాలామంది అధికారులు సస్పెండ్ అయినారు, ట్రాన్స్ఫర్లు అయినారు. కానీ తిన్నే డబ్బులు మాత్రం కక్కించినటువంటి పాపాన పోలే. ఈ రకంగా ఉంది బద్వేలు మున్సిపాలిటీ. అట్లాగే సోమశిల బ్యాక్ వాటర్కి సంబంధించిన నీళ్లు బద్వేలు చెరువు తీసుకొచ్చి రిజర్వాయర్గా మార్చి బద్వేలు పట్టణానికి మంచినీళ్లు, ఈ ప్రాంతం చుట్టుపక్కల సాగునీరు ఇవ్వాలని చెప్పి చాలా ఏళ్ళ నుంచి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా అది ప్రణాళికలకే పరిమితమైంది కాదు తప్ప నిధులు కేటాయించి పనులు ప్రారంభించాలా. ఇలాంటి అనేక డిమాండ్ల పైన ఈ మహాసభ తీర్మానాలు చేసి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తుందని చెప్పి ఈ సభంగా తెలియజేస్తున్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.